Welcome to the Crime Counter News India channel. ఆలయ నిర్మాణానికి విరాళం ఇచ్చిన ఎన్టీఆర్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓ ఆలయ నిర్మాణానికి భారీ విరాళం ఇచ్చిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా జగ్గన్నపేటలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయానికి ఆయన పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు విరాళం ఇచ్చారు. ప్రస్తుత ఆలయ నిర్మాణం కూడా పూర్తవగా అక్కడ ఏర్పాట్లు చూసిన దాతల వివరాల్లో ఎన్టీఆర్, లక్ష్మీ ప్రణతి, అభయరాం, భార్గవరాంతో పాటు తల్లి శాలిని పేర్లు ఉన్నాయి.
తెలవాలనే.